అశ్వరావుపేట మండల పరిధిలోని కేశప్పగూడెం పంచాయతీలోని మీరు చూస్తున్న విజువల్స్ అండి. గతంలో మంచినీటి స్కూల్ పిల్లలకి మంచినీటి సౌకర్యానికి కొంత ఫండ్స్తో కొన్ని కార్యక్రమాలు చేశారు. మంచినీరు ప్రహరీ కట్టారు. ఇవి దాదాపు 30 సంవత్సరాల పైన అయిద్దని వాళ్ళు తెలియజేశారు. కొన్ని శిథిలస్థులు అయిపోయినాయి ప్రహరీ, దాంతోపాటుగా మంచినీరు కూడా మంచిగా రావట్లేదు. స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు మంత్రివర్యులకి విన్నవించారు. అంతేకాకుండా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీలు కానీ లేదా ప్రభుత్వం నుంచి ఏమైనా లోన్లు తీసుకోవాలన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని మంత్రివర్యులకి విన్నపం ఇచ్చారు. అంటే గత ప్రభుత్వాలు చేయలేని పనిని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని నమ్మకంతో మంత్రివర్యులకి శ్రీనివాసరెడ్డి గారికి విన్నపాలు ఇచ్చారు. ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మా సమస్యలు తీరితే అని వాళ్ళు ఆ న్యూ లైఫ్ తెలుగు టీవీకి తెలియజేశారు. దాంతోపాటుగా మంత్రివర్యులకు కూడా విన్నపం ఇచ్చారు. ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you.
మాది కేశప్పగూడెం అండి. నా పేరు రామలక్ష్మి అండి. మా సమస్య భూమి సమస్య అండి. అయితే ధరణి వచ్చింది కానీ మాకు కొత్త పట్టాలు ఇవ్వలేదండి. అలాగే ఇక్కడ మరి ఈ నీటి సమస్య కూడా ఉందండి. మా స్కూల్ కూడా మరి పడిపోయిన పారీలు కూడా కట్టడానికి మంత్రి గారిని అడిగానండి. అడిగితే చూస్తామన్నారు కానీ మరి చూస్తారు ఏం చేస్తారో మాకైతే తెలియదు. కానీ మాకున్న సమస్యల భూమి సమస్య మాకు ఎక్కువ శాతం. మా కేశప్పగూడెం గ్రామంలో గ్రామం ఉంది ఎక్కువే, 700 గడప దాకా ఉంది. కానీ ఉండే భూమి మాత్రం తక్కువ ఉంది. ఒక 50 మందికి 60 మందికి 3 ఎకరాలు 2 ఎకరాలు ఎకరన్నర అలాగ ఉందండి. దానికి కొత్త పట్టాలు లేవండి, రైతు బంధులు ఏమీ లేవండి. దాని కొరకు మేము ఎంతో చెప్తున్నామండి, ఎమ్మెల్యే గారికి అందరికి చెప్పి ఉన్నామండి. కానీ ఎవరు కూడా మమ్మల్ని మరి పట్టించుకోవట్లేదు. అలాగే ఈ సమస్య మరి మంత్రి గారికి చెప్పాము, వినియోగించుకున్నాము, చూస్తారని అనుకుంటున్నామండి. సెలవు.
కాదు, స్కూల్కి ఏమైంది?
స్కూలు పారి అండి, పాతది అయిపోయి పడిపోయింది, మొత్తం సైడ్లు అంతా పడిపోయింది. కానీ స్కూల్ కోసం ఎమ్మెల్యే గారికి చెప్తున్నాము, ఇటు అందరికి చెప్తున్నాము, రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నాం. కానీ అసలు పట్టించుకోవట్లేదు. పక్కన పిల్లలు వెళ్తే ఒకళ్ళు పడిపోతారు, పడిపోతే పిల్లలు చనిపోతారు కదండి. అది చూస్తలేదు. ఎప్పటి నుంచో చెప్తున్నాం పారి కొరకు, అసలు ఏం పట్టించుకోవట్లేదు మా స్కూలు. అసలు వెళ్ళి చూస్తే అసలు దారుణంగా ఉంది ఆ స్కూల్కి. ఒక నీళ్ళ ట్యాంకీ కూడా మంచిగా లేదు. బాగుంటేనేగా పిల్లలు మంచిగా ఉండేది అక్కడ చదువుకునే పిల్లలు. అది బాగోలేదు, ట్యాంకర్ కూడా బాగోలేదు. అది మంచి ట్యాంకర్ చేసి అలాగే పారి చుట్టూ పారి కూడా మంచిగా చేస్తే బాగుంటుంది, మా పిల్లలు కూడా మంచి భవిష్యత్తు చదువుకుంటారని మేము అనుకుంటున్నామండి. అదే అడిగామండి మంత్రి గారు. సరే.
నా పేరు కనితి వెంకటేష్, వాగొడ్డుగూడెం. ఈరోజు మేము ఇక్కడ చాలా సమస్యల మీద ఇక్కడికి వచ్చి ఉన్నాము. ప్రధానంగా సమస్య ఏంటంటే మా నల్లబాడు, వాగొడ్డుగూడెం, వేదాంతపురం, అల్లిగూడెం గ్రామాలని మున్సిపాలిటీ చేస్తామని చెప్తూ, కేశపగూడెం కూడా గ్రామాలని మున్సిపాలిటీ చేస్తామని చెప్తూ ఇటీవల కాలంలోనూ ఇంతకుముందు ఉన్నటువంటి మెచ్చా నాగేశ్వరరావు గారు కూడా ప్రపోజల్ పెట్టి ఉన్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ మేము మాకు ఇది 5వ షెడ్యూల్ ప్రాంతము, ఇక్కడ ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి. మున్సిపాలిటీ చేయటం వల్ల వీళ్ళకి చాలా అన్యక్రాంతం జరుగుతుంది, వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా కోల్పోతారు, వీళ్ళకి రావాల్సిన నిధులు కూడా రావని చెప్పేసి మేము మనవి చేయడానికి వచ్చాము. ఇది కాకుండానే మాకు ఇళ్ళ సమస్య వీళ్ళు గత 30 సంవత్సరాల నుంచి ఉన్నా సరే వాళ్ళకి సర్వే చేశారు, అన్నీ చేశారు, కానీ ఇల్లు మాత్రం ఇప్పుడు వీళ్ళ స్పందించట్లేదు. అది కాకుండా వీళ్ళ వాటర్ సమస్య కూడా ఉన్నది వీళ్ళ దగ్గర. అది 4,90,000 దాకా శాంక్షన్ అయింది. అయినా సరే దాన్ని ఎక్కడైతే అబ్జెక్షన్ పెడుతున్నారు అనేది క్లారిటీ ఇవ్వట్లేదు. మేము గత 6 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం, అయినా సరే దీనికి సరైన పరిష్కారం రాలేదు. దాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగినది. ఇదే కాకుండా మళ్ళీ ఈ మా భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి 5వ షెడ్యూల్ ప్రాంతాలు అయితే గ్రామాలు అయితే ఏవైతే ఉన్నాయో వీటిని ఇంతకు ముందు నుంచి కూడా నాన్ ఏజెన్సీ కింద ట్రీట్ చేస్తున్నారు. ఇవి పూర్తిగా 5వ షెడ్యూల్ ప్రాంతానికి అనుగుణంగా ఉండేవి, ఏజెన్సీ గ్రామాల కింద పరిగణించాల్సింది. కానీ వీటిని ఇప్పటి వరకు కూడా అధికారులు కానీ రాజకీయ వ్యక్తులు కానీ దీన్ని బయటికి రానివ్వకుండా తొక్కిబట్టి ఇక్కడే బౌండరీస్ విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఎటువంటి సమాన న్యాయం జరపకుండా వీళ్ళు ఇక్కడ మమ్మల్ని అన్యక్రాంతం చేస్తున్నారు. దీనివల్ల మాకు ఇక్కడ ఫిజికల్ పొజిషన్లో ఉన్న వారికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. వీళ్ళు ఏమో అసైన్డ్ పట్టాస్ వీళ్ళకి ఇచ్చేసి గిరిజనేతరులకేమో రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తున్నారు, డాక్యుమెంట్స్ ఇస్తున్నారు. దీనివల్ల వీళ్ళు ఏమవుతున్నారంటే వీళ్ళ ల్యాండ్ ఎక్కడ ఉన్నది అనేది వీళ్ళకి క్లారిటీ లేకుండా కోర్టుల చుట్టూ తిరగడం జరిపోతుంది. ఈ సమస్యని ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నది. కానీ దీనివల్ల కొంతమంది ఏమో నాన్ ఏజెన్సీ అంటున్నారు, కొంతమంది ఏమో ఏజెన్సీ అంటున్నారు. ఇది గిరిజనేతరులు ఏమో ఏజెన్సీ కాదని వీళ్ళకి వీళ్ళకి మధ్య వాగ్వాదం జరుగుతున్నది. దీన్ని కూడా పరిష్కరించాలని చెప్పి మేము మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. దీన్ని సక్రమంగా చేస్తామని మాటిచ్చారు.
ఏళ్ళతో పట్టుకోదు.
ఏరు తెప్పి ఏదిగా నాకు ఏరు తెప్పించలేరు, నాకే వణుకు వాసన ముందు.